దేవి, ఈనాడు మాకు పర్వదినం. సభలో సాహిత్య సరస్వతి, అంతఃపురంలో సంగీత సరస్వతి. మా ఆనందానికి అంతే లేదు.
ఏమిటా హస్తభూషణం ప్రభు?
బహుమానం
అందుకునే ధన్యాత్ములెవరో?
మీవారే.
వారు సాధించిన ఘనకార్యం.
ఒక కవి తన కవిత్వంతో రాజసభను మెప్పించాడు. ఆ కవితకు మెరుగులు దిద్ది అతన్ని మేం మెప్పించాం. మెచ్చి ఆ కవిరాజు ఈ రాజకవికి ఈ బహుమానం అందించాడు.
ఎవరా కవి?
వికట కవి తెనాలి రామకృష్ణయ్య.
మాధవా, మాధవా, నాన్న వస్తున్నారేమో చూడరా.
వస్తున్నట్టు లేదమ్మా.
అయినా పోయి చూడరా.
పని అయితే వస్తాడు కానీ నేను చూస్తున్నానే వస్తాడా? తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష.
మాధవా,
ఇంకా రాలేదంటుంటే అంటే మనము శాంతంగా ఉంటే ఎప్పుడు కోపము రాదు అని భావము.
ఒరే అబ్బాయి, చాలా పొద్దుపోయింది, వస్తున్నారేమో చూడు నాన్న.
రాలేదమ్మా, మరో రాలేదు. చూస్తూనే ఉన్నా, ఖాళీ రహదారి కనబడుతుంది. కన్నదల్ల కళ్ళ విన్నదల్ల కళ్ళ కళ్ళ దాట నిజము కానబడును.
మాధవ,
అబ్బబ్బబ్బా, రాలా రాలా ముమ్మాటి రాలా.
ఎవరయ్యా?
మహాలక్ష్మి మా నాన్నగారు.
ఓ,
నాన్న, అమ్మ అమ్మ, నాన్నకు వేసి మేసి పంపారే.
ఆహా, రాయలవారిది ఇంద్రవైభవం కమల.
ఆదరించారా?
అమ్మ మాట తప్పుతుందా? వారు మహారాజులు, మన్నో కవిరాజును చేశారు. మహామంత్రి అప్పాజీ గారు మా నాన్నగారు ఒకే గురువు శిష్యులట. ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. మనకు మంచి భవనం కూడా ఏర్పాటు చేయిస్తామన్నారు. రేపటి నుంచి అక్కడే మన కాపురం.
ఏలిన వారు కవీంద్రులకు పంపిన కానుకలు.
శరసంధాన బలక్షమాది వివిధైశ్వర్యంబులన్ గల్గే.
దుర్భర షండత్వ బిల ప్రవేశ చలన బ్రహ్మఘ్నతల్మానినన్ నరసింహక్షితి మండలేశ్వరుల నెన్నన్వచ్చు నీ సాటిగా. నరసింహక్షితి మండలేశ్వరుని కృష్ణ రాజకంఠీరవా.
వికట కవులు ఎందుకో నవ్వుతున్నారు?
మరేమీ లేదు మహాప్రభు, తోక ముడిచి బిలప్రవేశం చేసే సింహం ప్రభువులకు సాటి కాదంటూనే రాజకంఠీరవాని తాతగారు సంబోధిస్తుంటే నాకు నవ్వొచ్చింది.
<laughs> మంచి పట్టే పట్టావు మనవడా. ఏది నువ్వు పద్యం చెప్పు విందాం.
కలనల్ తావక ఖడ్గ ఖండిత రిపుష్మాభర్త మార్తాండ మండల భేదం బొనరించి ఎగునెడా తన్మధ్యం పునన్ ఆరకుండల కేయూర కిరీట భూషితుని శ్రీనారాయణున్గాంచి లోగలగం వారుతునేగే నీవయను శంకన్ కృష్ణరాయాధిప. ఆ
షహబాష్, చిన్నవాడు అయినా పెద్ద పద్యం చెప్పావయ్యా.
అందుకో రామకృష్ణయ్య ఈ బహుమానం.
భలే, మీరన్నట్టు ఈ చిత్రకారుడు చాలా చతురుడే అప్పాజీ. విద్యానగరాన్ని అద్దంలో చూపించినట్టు చిత్రించాడు.
అందుకనే నేను ఇంతగా బాధపడుతున్నాను నాయన.
బాధ అదేమిటి తాతయ్య?
ఈ మేధావి తన శక్తిని దుర్వినియోగం చేసి మన సామ్రాజ్యానికే మహాపకారం చేయడానికి ప్రయత్నించాడు నాయన. మన నగర మర్మాలని శత్రువులకు అందచేయటమే ఈ చిత్రానికి ప్రయోజనం.
మీ మాటలు నాకు అర్థం కావడం లేదు అప్పాజీ.
కావు నాయన, నువ్వు ఆవేశపూరితుడవైన కళాకారుడవు. లోకాన్ని మెప్పించి ఆనందించటమే నీ పని. కానీ నా పరమార్థం వేరు. ఈ ప్రయత్నాలన్నిటినీ పరిశోధించి అంతర్యాన్ని అర్థం చేసుకుని కర్తవ్యం నిర్ణయించుకోవటమే నా లక్ష్యం. ఈ చిత్రకారుడు మన శత్రువుల గూఢచారి.
ఈ అపరాధం మన్నించదగ్గది కాదప్పాజీ.
వీరిని దండించినంత మాత్రాన లాభం లేదు రామకృష్ణ.
ఇన్ని శతాబ్దాల తర్వాత మళ్లీ దక్షిణాపథంలో మరో హిందూ సామ్రాజ్యం వర్ధిల్లుతోందని సరిహద్దులపైనున్న సామ్రాట్టులకు అసూయగా ఉంది. ప్రత్యేకించి బహమనీ సుల్తానులు మన మీద పగబట్టి బుసలు కొడుతున్నారు.
వాళ్లకు మనం చేసిన అపకారం
ఇలా చూడు, దీనికి ఇదేం అపకారం చేసింది? అంతే. ఇది వర్ధమాన విజయనగర సామ్రాజ్యం, ఇది దురాశాపూరిత బహమనీ సామ్రాజ్యం. ఇతను బీదార్ నవాబు, ఇతను బిజాపూర్ సుల్తాన్, ఇతను గోల్కొండ నవాబు, ఇతను అహ్మద్ నగర్ సుల్తాన్, ఇతను బీరార్ నవాబు. ఈ షాహీలందరూ పరస్పర విద్వేషాలతో కుములుతూ మన మీదికి దూకలేకపోతున్నారు. వీరంతా ఏకమైతే మన సామ్రాజ్యానికి ముప్పు తప్పదు నాయన.
కనకరాజు మా గులాబు, కుక్క కంటే విశ్వాసపాత్రుడు. మనం నిస్సంశయంగా మాట్లాడుకోవచ్చు.
రాయల రాజ్యం ధనధాన్యాదులతో తులదూగుతోంది. రాజు సంగీత సాహిత్యాల్లో మైమరిచిపోతున్నాడు. ఆ మైకం విడిచే ముందే మనం ఆ రాజ్యంపై దెబ్బ తీయాలి. మన గోల్కొండ వారి సలహా కూడా అదే.
బీదరి వారి మాట నిజం. ఇంతవరకు మనలో మనం వైషమ్యాలు పెంచుకుని పగ సాధించుకున్నాం. ఖుదాదయ వల్ల కళ్ళ తెలుసుకుని ఈ రోజు కలుసుకున్నాం. ఏదో ఒక విధంగా ఆ రాయల్ని ఖతం చేయకపోతే మన రాజ్యాలు ఉండవు, మనము ఉండం. బీజాపురం వారు కూడా మాతో ఏకమైతే మనం జయించి తీరతాం.
మాకు ఆ ఆశ లేకపోలేదు భాయ్ సాబ్, కానీ దూరం ఆలోచించండి. రాయలకి కటకం జయించి తెచ్చిన ఏనుగులున్నాయి. వాటిని ఢీకొలిపితే మన మంది మార్బలమే కాదు, ఖిల్లాలే బదాబదలైపోతాయి.
ఆ మాట మాకు తెలుసు. అందుకే మేము బాబర్ బాదుషాతో సంప్రదించాం. మనమంతా ఏకమైతే బాదుషా వారు అవసరమైనంత గజబలాన్ని పంపిస్తామన్నారు.
మీ మాట నమ్మి మేము మాటిస్తున్నాం. ఇక నుంచి మనమంతా ఒక్కటే. విజయనగర సామ్రాజ్య విధ్వంసమే మన లక్ష్యం. కనకరాజ్, మళ్ళీ భామిని సుల్తాన్లమంతా భాయి భాయి అయినాం. ఇది చరిత్ర ప్రసిద్ధం కాబోయే రోజు. ఈ రోజు నీకు పరీక్ష. మా ఆనందానికి నీ ఏర్పాట్లేమిటి?
చిత్తగించండి హుజూర్.
ఈ వాలు కన్నులు ఈ వన్నె చిన్నెలు మారాజరాజుకు నీరాజనములు. కన్నులు నిండే కన్నెల మిన్న మన్ననలీరా రాజా, కన్నులు నిండే కన్నెల మిన్న మన్ననలీరా రాజా. ఖుషి మీరా కొనరా కోరి చేరినారా, ఈ సొగసంతా నీ సొమ్మేరా పాదుష. ఖుషి మీరా కొనరా కోరి చేరినారా, ఈ సొగసంతా నీ సొమ్మేరా పాదుష. ఖుషి మీరా కొనరా. కోయిల కోన కులికే గాన పలికించేరా పాటలలో, కోయిల కోన కులికే గాన పలికించేరా పాటలలో. సరసాల వేళ విరజాజి పాన్పున కొలువు చేయించి లాలించుదానా, తరిమెయ్యాల నేనే నాకు సాటిరా. ఖుషి మీరా కొనరా కోరి చేరినారా, ఈ సొగసంతా నీ సొమ్మేరా పాదుష. ఖుషి మీరా కొనరా.